అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
హైదరాబాద్లో ఘోర ప్రమాదం జరిగింది. చలాన్ల కోసం బైక్ను ఆపడంతో ఓ వ్యక్తి మృతి చెందిన ఘటన హైదరాబాద్ బాలానగర్లో చోటు చేసుకుంది. పోలీసుల నిర్లక్ష్యానికి వ్యక్తి ప్రాణం పోయిందని వాహనదారులు రోడ్డుపైన ధర్నాకు దిగడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాగ్వాదానికి దిగిన వారిని పోలీసులు చెదరగొట్టారు. బాలానగర్లో ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఈ క్రమంలో చలానా రాసేందుకు రన్నింగ్లో ఉన్న బైక్ను పోలీసులు ఆపుతుండడంతో తప్పించుకునేందుకు ప్రయత్నించాడు వాహనదారుడు. దీంతో అదుపు తప్పి బైక్ కింద పడింది. బైక్ నడుపుతున్న వ్యక్తి కింద పడడంతో ఊహించని ప్రమాదం జరిగింది. బైక్ నడుపుతున్న వ్యక్తి తలపైన నుండి ఆర్టీసీ బస్సు వెళ్లడంతో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో ఘటనా స్థలంలో అక్కడికక్కడే వ్యక్తి మృతి చెందాడు. అయితే ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం వల్లే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడని ఇతర వాహనదారులు రోడ్డుపైన ధర్నాకు దిగారు. దీంతో బాలానగర్ నుండి నర్సాపూర్ వెళ్లే రహదారిలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులను పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేశారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పోలీసులకు వాహనదారులకు మధ్య కాసేపు తోపులాట జరిగింది. పోలీసుల నిర్లక్ష్యం వల్ల ఒక వ్యక్తి చనిపోయాడని, అతని కుటుంబ పరిస్థితి ఏం కావాలని ఇతర వాహనదారులు వాదనకు దిగారు. రన్నింగ్ బైక్ను ఆపడమేంటని ప్రశ్నించారు. అవసరమైతే సిగ్నల్ దగ్గర ఆపవచ్చు కదా అని ప్రశ్నించారు. బైక్ను ఆపకుండా ఫోటో తీసి చలాన్ వేయొచ్చు కదా, అయినా ప్రాణం తిరిగి వస్తుందా, దీనికి బాధ్యులు ఎవరని వాగ్వాదానికి దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పోలీసులు భారీగా ఘటనా స్థలానికి చేరుకుని వాహనదారులను చెదరగొట్టారు. కాగా మృతుడు ఎవరనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
సీసీ కెమెరాలు వెరిఫై చేద్దాము, ఎవరి తప్పుంటే వాళ్ళ మీద కేసు యాక్షన్ తీసుకుందాము. నేను రెడీగా ఉన్నాను. నేను దయచేసి రోడ్డు మీద ఆపడం కరెక్ట్ కాదు, కోఆపరేట్ చేయండి అందరూ కూడా.
రన్నింగ్ ఉంటే సార్ బండ్లు అట్లా తీసుకొని
ఏది అది మిస్టేక్, నేను కాదనట్లేదు కదా.
మేడం ఎందుకు వదులుతారు మేడం?
కాదు, బుద్ధి లేదా?
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.